కత్తిసాము క్రీడకు మన దేశంలో పెద్దగా ప్రాచుర్యం లేదు. కష్టమైన ఈ ఆటకు ప్రభుత్వాల నుంచి సరైన సహకారం లేకపోవడంతో యువత దీనివైపు అడుగులు వేయడం లేదు. అయితే ఇలాంటి కష్టతరమైన క్రీడలో బాల బాలికలకు శిక్షణ ఇస్తున్నారు కృష్ణా జిల్లా గన్నవరం గ్రామానికి చెందిన వ్యాయామ ఉపాధ్యాయుడు ధనియాల నాగరాజు. ఆయన దగ్గర శిక్షణ తీసుకున్న క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో పతకాలు సాధించి జాతీయ స్థాయిలోనూ రాణిస్తున్నారు. అంతర్జాతీయ పోటీల్లోనూ రాణించేందుకు సిద్ధమవుతున్నారు.
చూశారుగా కత్తి ఎలా తిప్పుతున్నారు. ఎలాంటి భయం లేకుండా ఆడపిల్లలు కాదు కాదు ఆడపులులు కత్తిని అటు ఇటు తిప్పుతూ అబ్బురపరుస్తున్నారు. కృష్ణా జిల్లాకు చెందిన గన్నవరం బాలుర ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో నిత్యం కత్తిసాము క్రీడలో బాలబాలికలకు శిక్షణ జరుగుతోంది. ఇక్కడ శిక్షణ పొందిన వారు రాష్ట్ర స్థాయి పతకాలు సాధించడంతో పాటు జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. గన్నవరం బాలుర ఉన్నత పాఠశాలలో వ్యాయామ విద్య ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న dhaniala nagaraju పాఠశాల విద్యార్థులతో పాటు ఆసక్తి ఉన్న బాలబాలికలకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. నాగరాజు వద్ద శిక్షణ తీసుకున్న క్రీడాకారులు sports కోటా కింద వివిధ కళాశాలలో సీట్లు కూడా సాధించారు. శిక్షణ పొందిన కీర్తి అనే బాలిక గత ఏడాది బీహార్ రాష్ట్రంలో జరిగిన school game federation under 19 fencing జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని రాణించింది. అలాగే ఈ ఏడాది మైలవరంలో జరిగిన అంతర కళాశాల ఫెన్సింగ్ పోటీల్లో పాల్గొని రజత పతకం కైవసం చేసుకుని అంతర విశ్వవిద్యాలయ ఫెన్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికైంది. ప్రస్తుతం కేసరపల్లిలోని వికేఆర్ కళాశాలలో బీఎస్సీ కంప్యూటర్స్ ప్రథమ సంవత్సరం చదువుతోంది.
నేను గత 3 సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ క్రీడను ఆడుతున్నాను. ఈ ఫెన్సింగ్ క్రీడలో నేను నేషనల్స్కి వెళ్ళాను, జమ్మూ కాశ్మీర్లో వెళ్ళాను, ఇంకా ఒక 7 స్టేట్స్ వరకు ఆడాను. ఇంకా నేను ఇప్పుడు అండర్ 19 ఫెన్సింగ్ దానిలో సెలెక్ట్ అయ్యాను. స్టేట్కి వెళ్ళవలసింది, అక్కడ కూడా పథకం సాధించి నేషనల్స్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం నాగరాజ్ సార్. నేను గత 3 సంవత్సరాల నుంచి ఫెన్సింగ్ నేర్చుకుంటున్నాను. నేను నేషనల్స్కి 2 సార్లు వెళ్ళాను, ఒడిస్సా ఇంకా కటక్కి, నాసిక్ కూడా వెళ్ళాను. దీనికి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు నాగరాజ్ సార్కి ధన్యవాదాలు.
చాలానే ఆడాను. ఇందులో karate, అథ్లెటిక్స్, రన్నింగ్ అలానే చాలా నాగరాజ్ సారే నాకు చెప్పారు. ఇలా అన్ని ముందుకు తీసుకెళ్తున్న నాగరాజ్ సార్కి నా ధన్యవాదాలు. అలానే మాకు కిట్లు కూడా లేవు. అలానే ప్రభుత్వం మాకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇక ఇక్కడ training తీసుకుంటున్న జాతీయ క్రీడాకారిణి నాగప్రత్యూష sports కోటా కింద తిరుపతి యూనివర్సిటీలో వెటర్నరీ సైన్స్ సీట్ సాధించింది. మరో జాతీయ స్థాయి క్రీడాకారిణి నాగప్రియూష ప్రస్తుతం విజయవాడ శారదా జూనియర్ కళాశాలలో ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతోంది. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్లు తమ తండ్రి నాగరాజు దగ్గరే శిక్షణ పొందటం విశేషం. ఫెన్సింగ్ క్రీడలో శిక్షణ పొందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో సుమారు 6-7 మెడల్స్ గెలుచుకున్నారని వ్యాయామ ఉపాధ్యాయుడు నాగరాజు తెలిపారు. దేశ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో మెడల్ సాధించి గన్నవరం పేరును ప్రపంచవ్యాప్తం చేస్తామని పేర్కొన్నారు. ఇందుకు తగ్గట్లుగా శిక్షణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన వెల్లడించారు.
నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పటి వరకు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పథకాలు పొంది జాతీయ స్థాయిలో కూడా రాణించడం జరిగింది. అలాగే మా యొక్క ఇద్దరు కూడా కుమార్తెలు నాగప్రత్యూష, నాగప్రియూష కూడా ఇద్దరు కూడా జాతీయ స్థాయిలో ఫెన్సింగ్ క్రీడలో రాణించి ప్రస్తుతానికి ఇంకా ఫెన్సింగ్ క్రీడలో రెగ్యులర్గా ఆడుతున్నారు. మరి గ్రామీణ ప్రాంతంలో ఈ కత్తిసాము క్రీడని ఈ ప్రాంతంలో పరిచయం చేసి మరి ఉత్తమ క్రీడాకారులను తయారు చేయడానికి అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాము. డబ్బులతో కూడుకున్నటువంటి కిట్లు కొనాలంటే చాలా కష్టం. అప్పట్లో మా యొక్క పాపాలకి ఈ ప్రాక్టీస్ చేయించే నిమిత్తం నేను తెచ్చినటువంటి ఈ వెపన్లని, ఈ మాస్కులు కానీ, లేకపోతే కత్తులు కానీ, గార్డ్స్ కానీ మెల్లగా అట్లాగే వాడుతూ వస్తూ ప్రతి ఒక్క నిరుపేద క్రీడాకారుని పిల్లలకి నా వంతు సహకారం అందిస్తున్నాను. అయితే ఈ రాష్ట్రంలో ఫెన్సింగ్ క్రీడాకారులు, ఉత్తమ క్రీడాకారులు జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధించడం కోసం నా వంతు కృషి చేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ దాతలు కానీ ముందుకొచ్చి మాకు ఫెన్సింగ్ కిట్టు సమకూరిస్తే రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో పతకాలు సాధించి మరి భారతదేశాన్ని గర్వించదగ్గ క్రీడాకారులను తయారు చేయడానికి నా వంతు సహకారం అందిస్తానని ప్రభుత్వం గుర్తించి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి నిరుపేద క్రీడాకారులకి ఈ ఫెన్సింగ్ కిట్ని మాకు ప్రభుత్వం తరఫున స్పాన్సర్ చేయాలని, అలాగే దాతలు కూడా ముందుకొచ్చి ఈ నిరుపేద విద్యార్థులకి కిట్లు సమకూర్చాలని నా వంతు రాబోయే రోజుల్లో పథకాలు తీసుకొచ్చి భారతదేశ స్థాయిలో రాణించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తాను.
కత్తిసాములో ప్రతిభ కనబరుస్తున్న బాలబాలికలకు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలంటే ప్రభుత్వం సహకారం ఎంతో అవసరం. ముఖ్యంగా కత్తిసాము లాంటి క్లిష్టమైన క్రీడలకు మరింత ప్రోత్సాహం అందించాలి. ఫెన్సింగ్ క్రీడ అనేది శారీరక నైపుణ్యం, చురుకుదనం, మేధస్సు కలిగిన అద్భుతమైన క్రీడ. పలు దేశాల్లో ఇది ఎంతో ప్రాచుర్యం పొందింది. కానీ మన దేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో దాని ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. అయితే ఇటీవల కొంతమంది యువ క్రీడాకారులు ఎంతో ప్రతిభ కనబరిచినా ఆర్థికంగా వెనుకబడి ఉండటం వల్ల అంతర్జాతీయ స్థాయికి ఎదగలేకపోతున్నారు. పేద కుటుంబాలకు చెందిన క్రీడాకారులకు ఫెన్సింగ్ పరికరాలు కొనుగోలు చేయడం పెద్ద భారంగా మారుతోంది. శిక్షణ, పోటీలు, ప్రయాణ వ్యయాలు ఇవన్నీ పెద్ద ఖర్చుతో కూడుకున్నవి. దీంతో చాలామంది ప్రతిభావంతులు మధ్యలోనే తమ ప్రయాణాన్ని నిలిపివేసి వెనక్కి తీసుకుంటున్నారు. ఈ క్రీడను ప్రోత్సహించాలంటే ప్రతి జిల్లాలో కనీసం ఒక ఫెన్సింగ్ అకాడమీ ఏర్పాటు చేయాలి. గ్రామాల్లో ఈ క్రీడ గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని క్రీడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు.